ఎన్నో ఏళ్లుగా తరతరాల నుంచి ఇక్కడే నివసిస్తున్న తమను పార్టీ పేరు చెప్పి కొందరు బెదిరిస్తున్నారని నెల్లూరు పొగతోట గచ్చు కాలువ కాసి కాయిల అగ్రహారం నిర్వాసితులు ఆందోళన చేపట్టి
సార్, మేము గత ఎనభై సంవత్సరాలుగా పొగతోటలోని గట్టు కాలువ మీద నివాసం ఉంటున్నాం సార్. సో ఈ మధ్య కాలంలో కొంతమంది వ్యక్తులు వచ్చి మమ్మల్ని బెదిరిస్తా, మీరు ఈ గట్టు కాలువ మీద ఎలా ఉంటారు, సో ఇది డ్రైనేజ్ సంబంధించిన కాలువ అని మమ్మల్ని బెదిరింపులు గురి చేస్తా ఉన్నారు సార్. ఆ బెదిరించడం కాకుండా మేము ఇంతకుముందు కూడా మేము దీనికి సంబంధించి మంత్రి నారాయణ సార్ కూడా కలిసాం సార్. కలిసి ఒక వినతి పత్రం ఇచ్చాం సార్. మేము గట్టు కాలువ మీద ఎనభై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాము. సో మాకు రెండు వందల అరవై ఒకటి, రెండు వందల అరవై రెండు సర్వే నంబర్ మాత్రమే వీళ్ళు గట్టు కాలువని చూపెడతా ఉన్నారు. ఈ సర్వే నంబర్లో కూడా మనం నెల్లూరు పొగ నెల్లూరు చెరువు నుంచి సర్వేపల్లి కాలువ దాకా ఉంది కాలువ. సో వాటంటి మీద తీసుకునే యాక్షన్ మా మీద ఎందుకు తీసుకుంటున్నారు అని మేము ప్రశ్నిస్తున్నాం సార్. ఆ ప్రశ్నిస్తే దానికి సంబంధించి గౌరవ మంత్రివర్యులు ఏమన్నారంటే, సో మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, మేమున్నాము, సో మీకు మీరు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి మాకు హామీ ఇచ్చారు సార్. హామీ ఇచ్చారని మేము ప్రశాంతంగా ఉండే టైంలో కొంతమంది వచ్చి మమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తా ఉన్నారు సార్. ఏమని ఇబ్బందులు గురి చేస్తా ఉందంటే, మేము ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు వచ్చి, వచ్చి, వచ్చి సో మీరు ఎలా ఉంటారు ఇక్కడ, మీకు ఏం అథారిటీ ఉంది ఇక్కడ ఉండడానికి, సో మీరు ఒకవేళ ఇక్కడ ఉండాలంటే మాకు లక్ష రూపాయలు సుంకం లాగా మాకు కట్టండి అని చెప్పి అడగడం కాక, సో మా మీద టౌన్ ప్లానింగ్ అధికారులకి పదే పదే కంప్లైంట్లు పెడతా, సో వాళ్ళకి మీరు నోటీసులు ఇవ్వండి, మీరు నోటీసులు ఎందుకు ఇవ్వట్లేదు, వాళ్ళు కాలువ గట్టి మీద ఉన్నారు కదా, మీరు నోటీసులు ఇవ్వండి అనేసి పదే పదే మమ్మల్ని బెదిరింపులు గురి చేస్తా ఉన్నారు సార్. దానివల్ల ఏంటంటే మీ మీడియా మిత్రుల ద్వారా మేము పోలీసులు పోలీసులకి నెక్స్ట్ మున్సిపల్ అధికారులకి మేము చేసే ఒక విన్నపం ఏంటంటే సార్, వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా అంతా ఫేక్, అంటే వాళ్ళు ఎలాంటి నియమ నియమాలు పాటించినా వ్యక్తులు వస్తా ఉన్నారు సార్. సో దీనికి సంబంధించి పోలీసు వాళ్ళు కూడా వాళ్ళని పిలిపించి మాట్లాడారు సార్. ఏమని మాట్లాడారంటే, మీరు ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు, మీకేం సంబంధము, మీరు అసలు ఇక్కడ ఉండే వ్యక్తులు కాదు, మీరు ఎందుకు వాళ్ళని ఇబ్బంది గురి చేస్తా ఉన్నారని పోలీసులు వాళ్ళకి మాట్లాడారు సార్. మాట్లాడి దాంట్లో ఏం పెట్టారంటే, సో మేము వ్యక్తి మీద కాకుండా వ్యక్తుల మీద మాత్రం మేము ఫైట్ చేస్తాము, సో దీనికి సంబంధించి మేము కోర్టులో ఫైట్ చేసి కోర్టులో మేము తేల్చుకుంటాము అని మమ్మల్ని భయభ్రాంతికి గురి చేస్తున్నారు సార్. భయభ్రాంతి.